జిల్లాలో ఎలక్షన్ అనౌన్స్మెంట్ అయినప్పటి నుంచి పదహారో తేదీ నుంచి ఈ జిల్లాలో ఇప్పటివరకు మనం ఎంసీసీ వైలేషన్ కింద ఒక నలభై మంది రెగ్యులర్ ఎంప్లాయీస్కి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక పన్నెండు మంది వాలంటీర్స్ని ఎంసీసీ వైలేషన్ రిమూవ్ చేయడం జరిగింది. ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని కూడా ఈ జిల్లాలో వైలేషన్ కింద యాక్షన్ తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా మన జిల్లాలో ఈ అనౌన్స్మెంట్ నుంచి ఎంసీసీ వచ్చింది కాబట్టి డిఫరెంట్ పార్టీసు, డిఫరెంట్ వ్యక్తులు వారి యొక్క క్యాన్వాసింగ్ కోసం కానీ వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్ కోసం మన జిల్లాలో నూట ఇరవై మూడు అప్లికేషన్లు పర్మిషన్ కోసం మన జిల్లాలో పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఎనభై అప్లికేషన్స్ పర్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా దాంట్లో ఒక పద్నాలుగు అప్లికేషన్స్ మనం రిజెక్ట్ చేయడం జరిగింది. ఒక ఇరవై తొమ్మిది applications within twenty four hours లోపల వాళ్ళు అప్లై చేయడం జరిగింది. అవి ఇంకనూ మన యొక్క కన్సిడరేషన్లో ఉండి ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ప్రతి వ్యక్తి పెట్టిన పర్మిషన్ మీద ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మనము వారికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీంట్లో పొలిటికల్ పార్టీస్కి కానీ మనం చెప్పేది ఏంటంటే permission as per Election Commission of India guidelines, C E O A P యొక్క గైడ్లైన్స్ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మనము with in twenty four hours లోపలనే నెసరీ నోడల్ ఆఫీస్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని పర్మిషన్ ఇస్తున్నాం. కాబట్టి ఏ కార్యక్రమం కూడా వితౌట్ పర్మిషన్ మీరు కండక్ట్ చేయొద్దు. వితౌట్ పర్మిషన్ కండక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎంసీసీ వైలేషన్ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ జిల్లాలో ఒక ప్లేస్లో ప్రార్థనా మందిరంలో అక్కడ పొలిటికల్ స్పీచ్ ఇచ్చినందువలన కేసు ఫైల్ చేయడం జరిగింది. సో అటువంటి యాక్టివిటీస్ మీ ద్వారా ఎవరు కూడా రిసార్ట్ చేయకుండా ఉండమని కోరుతున్నాము. అదేవిధంగా ఈ జిల్లాలో వర్క్స్ సంబంధించి ఆల్రెడీ శాంక్షన్ అయిన వర్క్స్, గ్రౌండ్ అయిన వర్క్స్ మాత్రమే అలౌ అవుతూ ఉంటాయి. కొత్త వర్క్స్ అలౌ చేయము. ఎక్సెప్ట్ ఎన్ఆర్జీఎస్లో మాత్రం శాంక్షన్ అయి ఉండి సెల్ఫ్లో వర్క్ ఉంటే ఆ వర్క్ని వేజ్ కాంపోనెంట్ కింద వాళ్ళకి కల్పించాలి కాబట్టి మనం దాన్ని అలౌ చేస్తాం. డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఈ జిల్లాలో పదమూడు పదహారు మండలాల్లో డ్రౌట్ మండలాలు ఉన్నాయి. ఈ పదహారు మండలాల్లో ఎనీ యాక్టివిటీస్ మనం టేకప్ చేస్తున్నాం. అదర్ దాన్ this drought మండలాల్లో కూడా పర్మిషన్ తీసుకుని మనం చేయడం జరుగుతూ ఉంది. అదే రకంగా ఈ జిల్లాలో ఇప్పటి వరకు సెవెంటీ ఎయిట్ సివిజిల్ కంప్లైంట్స్ వచ్చాయి. ఈ సివిజిల్ కంప్లైంట్స్ని కూడా మనకు నామ్స్ ప్రకారంగా వంద నిమిషాల్లో మనము విత్ ఇన్ the నామ్స్లోనే మన జిల్లాలో ఇప్పటివరకు వాటిని కంప్లీట్ చేస్తూ ఉన్నాం. సో యాజ్ ఆఫ్ now ఈ గత పది రోజులకు సంబంధించి ఈ జిల్లాలో ఎలక్షన్ సంబంధించిన రిలేటెడ్ వర్క్స్ ఇవి చేయడం జరిగింది.
చెక్ పోస్టుల దగ్గర ఏమైనా డబ్బులు కానీ మద్యం.
చెక్ పోస్టులకు సంబంధించి మనకు ఎస్ ఈ జిల్లాలో ఇప్పటివరకు మనము ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ను ఆరు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ని ట్వంటీ ఫైవ్ బై సెవెన్ పద్దెనిమిది టీములు ఇంటూ మూడు షిఫ్ట్ చొప్పున పెట్టడం జరిగింది. అక్కడ వెహికల్స్, అదేవిధంగా దీంతో పాటుగా మన జిల్లాలో రెండు ఇంటర్ స్టేట్ బార్డర్స్ ఉన్నాయి. అదేవిధంగా పది ఇంట్రా డిస్టిక్ బార్డర్స్ ఉన్నాయి, పోలీస్ బార్డర్స్. వాటిని కూడా మనం స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్గా పరిగణించి అక్కడికి కూడా మనము చెక్ పోస్టులు పెట్టి మనం సీజర్స్ స్టార్ట్ చేసాము. ఇప్పటి వరకు మన జిల్లాలో పదహైదు లక్షల వరకు సీజర్స్ ఈ గత పది రోజుల నుంచి మాత్రమే మనము తీసుకోవడం జరిగింది. Prior to that announcement almost రెండు కోట్ల పైచిలకు మనము సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈ ఏదైతే ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయో వీటన్నిటికి కూడా జీపీఎస్, ఆ వెహికల్స్కి జీపీఎస్ పెట్టి ఇక్కడ కంట్రోల్ రూమ్ పెట్టాము. Control room, integrated control room నుంచి ఆ వెహికల్స్ ఎక్కడ తిరుగుతున్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది కూడా మూవ్మెంట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ పది చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం ఆపరేట్ అవుతున్నాయి, వాటి ప్లేస్లో కూడా మనము వెబ్కాస్ట్ పెడుతున్నాం. వాటి యొక్క ఫీడ్ కూడా మనం ఇక్కడ ఈ కంట్రోల్ రూమ్ నుంచి మనం మానిటర్ చేస్తున్నాం. జిల్లా లెవెల్లో ఈ కలెక్టరేట్లో ఒక కంట్రోల్ రూము, ఒక మీడియా సెల్, ఒక సోషల్ మీడియా సెల్ కూడా పెట్టి ఆల్ ఎంసీ ఎంసీసీ వైలేషన్స్ కానీ ఎంసీఎంసీ సంబంధించి కూడా మనం మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. అదే రకంగా మనం ఇప్పటివరకు ఈవీఎం సంబంధించి ట్రైనింగ్స్ నడుస్తూ ఎలక్షన్ ప్రిపరేషన్కి వస్తే అపార్ట్ ఫ్రమ్ ఎంసీసీ ఈవీఎంస్ ట్రైనింగ్ని మనము అన్ని కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాల్లో సెక్టర్ ఆఫీసర్స్కి, మా యొక్క రెవెన్యూ సిబ్బందికి, ఎంసీసీ సిబ్బందికి ఈవీఎంస్ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. పోలింగ్ పర్సన్ సంబంధించిన రిక్వైర్మెంట్ అంతా కూడా ఎన్ఐసి డేటాబేస్లో పెట్టాం. దాన్ని కూడా ర్యాండమైజ్ చేసి వాళ్ళు కూడా షార్ట్లీ మనం ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే మెటీరియల్ సంబంధించి ఏ అయితే రిక్వైర్మెంట్ కావాలో మనకు పోలింగ్ సంబంధించిన మెటీరియల్ ఏదైతే ఉందో ట్రైనింగ్ మెటీరియల్ రెండు కూడా మేము ఆల్రెడీ ప్రొక్యూర్ చేసుకుని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. సో అదే రకంగా కౌంటింగ్ సెంటర్ సంబంధించి కూడా మనము రేపు పొలిటికల్ పార్టీతో మీటింగ్ పెట్టుకుంటూ ఫైనల్గా strong room and counting centre కూడా మనం ప్రపోజల్ పంపించడం జరుగుతుంది.